వారోత్సవం మాసోత్సవము సందర్భంగా ముగింపు సందర్భంగా ఈరోజు లాంగెస్ట్ యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్స్, సుదీర్ఘకాలము యాక్సిడెంట్ లేకుండా సర్వీస్ చేసిన డ్రైవర్స్ని ఈరోజు మనము సన్మానించడం జరిగింది. ఈ మంత్ అంతా మేము ప్రతిరోజు డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేది టేకప్ చేయడం జరిగింది. ట్రైనింగ్ కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ, తర్వాత స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, పీరియాడికల్ మెడికల్ ఎగ్జామినేషన్ కానీ, ఇట్లాంటివన్నీ. ఇవి యాక్చువల్గా అయితే ఆర్టీసీలో ఈ నెలనే కాదు, రోజువారీగా సంవత్సరం పొడుగునా మేము యాక్సిడెంట్స్ ప్రివెన్షన్కి చర్యలు చేపడుతూనే ఉంటాము. అయినా కానీ కొన్ని కొన్ని యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. వాటిని కూడా నిర్మూలించి జీరో యాక్సిడెంట్ రేటు సాధించడానికి అన్ని విధాలుగా కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇస్తూ, పోలీస్ డిపార్ట్మెంట్ అడిషనల్ ఎస్పీ గారు, ఆర్టీఓ గారు వచ్చి ఇంతసేపు వాళ్ళ అమూల్యమైన టైము వెచ్చించి మాకు సందేశం ఇచ్చి వచ్చిన దానికి చాలా సంతోషిస్తున్నాం, కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you.
Road transport మన కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ ఒక భద్రతా మాసోత్సవాలు జరిపారు. ఈరోజు వరకు కూడా గత 30 రోజులుగా జరుగుతూ ఉంటే ఈరోజు చివరి కార్యక్రమంగా ఈరోజు ఒక జరిగింది. ఇందులో ఎవరైతే డ్రైవర్లు అన్ని డిపోల్లో కూడా వాళ్ళ 30-35 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంలో ఎక్కడ చిన్న ప్రమాదం జరగకుండా కూడా ఉన్నాడందరిని కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళందరికీ కూడా ఇక్కడ మెమెంటోస్ తర్వాత రివార్డ్స్ ఇవ్వడం జరిగింది మన ఆర్ఎం గారి ఆధ్వర్యంలో, మన ఆర్టీఓ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా వాళ్ళు తీసుకునేటువంటి జాగ్రత్తలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాటి మీద కూడా అనేక అంశాలు కూడా ఇక్కడ మాట్లాడటం జరిగింది. గతంలో కంటే కూడా ఇప్పుడు ఆర్టీసీలో ప్రమాదాలు సంఖ్య తగ్గి చాలా లీస్ట్కి వచ్చేసింది. దాన్ని కూడా జీరో చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. దాన్ని మనం ఆశించే ఇక్కడ ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ జరిగింది. ఇక్కడ మంచిగా అందరికి కూడా మంచి శిక్షణ, అవేర్నెస్ అన్నీ కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. ఇక మనం కూడా ప్రమాదాల నివారణలో భాగంగా ఇటువంటి కార్యక్రమం జరుగుతున్నాం కాబట్టి ప్రమాదాలు తగ్గించేందుకు ప్రజల సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ.